చాలామంది ఫోన్తో పాటు వచ్చే డిఫాల్ట్ కీబోర్డ్ అప్లికేషన్ వాడుతూ ఉంటారు. సో ఏదన్నా కీబోర్డు మనం మ్యాటర్ని టైప్ చేయాల్సి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అది ప్రిడిక్టివ్ టెక్స్ట్ అనేది ఉండదు. ఇక్కడ నేను SwiftKey అని చెప్పేసిన ఒక పవర్ఫుల్ కీబోర్డ్ని పరిచయం చేయబోతూ ఉన్నాను. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ షిఫ్ట్ కీలో ఉన్న ఫెసిలిటీ ఏంటంటే మనం ఏదైనా మ్యాటర్ని టైప్ చేస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధర్ అని చెప్పేసి టైప్ చేస్తున్నాను. సో ప్రీవియస్ మనం టైప్ చేసిన మ్యాటర్స్ని బేస్ చేసుకొని అది ఆటోమేటిక్గా ఆటో సెషన్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీధర్ కంప్యూటర్ ఎలా అని చెప్పేసి నేను ఇలా టైప్ చేస్తూ పోతే కనుక తెలుగు మ్యాగజైన్ అని చెప్పేసి అని, సో ఈ విధంగా ప్రిడిక్టివ్ టెక్స్ట్ అనేది ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. ప్లస్ typing అనేది ఎవ్రీథింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. సో SwiftKey అనే దాన్ని మనం గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీని సెట్టింగ్స్లోకి వెళ్తే కనుక లాంగ్వేజ్ అండ్ ఇన్పుట్ అనే దాన్ని మనం సెలెక్ట్ చేసేసుకుంటే కనుక లాంగ్వేజ్ అనే ఇన్పుట్ అనే దాంట్లో మనం SwiftKey అనే దాన్ని మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో మనకి గేర్ బటన్ ప్రెస్ చేస్తే కనుక రకరకాల థీమ్స్ ఇది అవైలబుల్ అవుతూ ఉంటాయి. సో ఇప్పుడు మనకి different different attractive colour themes అనేది అవైలబుల్ అవుతున్నాయి చూడండి. మనకు కావాల్సిన థీమ్ని సెలెక్ట్ చేసుకుంటే ఇక నుంచి ఆ కీబోర్డ్ అనేది మనకు కావాల్సిన విధంగా ఉంటుంది. సో కావాలంటే కనుక కొన్ని పెయిడ్ థీమ్స్ కూడా వాడవచ్చు. SwiftKey cloud అని చెప్పేసి అని ఎప్పటికప్పుడు మన యూసేజ్ డేటా మొత్తాన్ని మన క్లౌడ్ అకౌంట్స్లోకి, మన జీమెయిల్లోకి ప్లస్ డిఫరెంట్ డిఫరెంట్ అకౌంట్స్లోకి బ్యాకప్ తీస్తుంది. అంటే నెక్స్ట్ టైం ఎప్పుడైనా కానీ మనం ఫోన్ ఫ్యాక్టరీ రీసెట్ చేసినప్పుడు మళ్ళీ అది ప్రీవియస్ యూసేజ్ డేటాని వెనక్కి తీసుకొస్తుంది, ప్రిడిక్షన్స్ అనేది వెనక్కి తీసుకొస్తుంది. ఇక్కడ మన లాంగ్వేజ్ అనే సెక్షన్లోకి వెళ్తే కనుక డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్ డిక్షనరీస్ని మనం డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో బై డిఫాల్ట్ వచ్చేటప్పటికి హిందీ ఎలాంటి ఇండియన్ లాంగ్వేజెస్ ఉన్నాయి, ఇక్కడ తెలుగు అయితే ఇంకా రావాల్సి ఉంది. సో ఈ SwiftKey అనే దాన్ని మనం చాలా ఈజీగా టైప్ చేసుకోవడానికి, ఎక్కడైనా కానీ ఈజీగా టైప్ చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. దీంట్లో ఎవ్రీథింగ్ అంటే మనం స్పెషల్ క్యారెక్టర్స్ దగ్గర నుంచి నెంబర్స్ ఇలాగ ఎవ్రీథింగ్ అనేది చాలా ఈజీగా టైప్ చేసుకోవచ్చు. Thank you thank you very much for watching this video. Video మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయగలరు. ఇలాంటి మంది టెక్నికల్ వీడియోస్ కోసం computer dot co dot in site meet చేయగలరు.